సినిమా నమః. నేను Mr.B. నా మాట సూటిగా ఉంటుంది, మ్యాటర్ క్లియర్ గా ఉంటుంది. మీరు చూస్తున్నారు Mr.B channel. Latest గా జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్ కి సంబంధించిన రిజల్ట్స్ చూసిన తర్వాత అందరూ షాక్ లోకి వెళ్ళిపోయారు. ప్రతిపక్ష పార్టీ షాక్ లోకి వెళ్ళటం కాదు, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రజలు కూడా షాక్ లోనే ఉన్నారు. చివరికి గెలిచిన పార్టీలు కూడా కొంత షాక్ లోనే ఉన్నాయని చెప్పాలి. ఓడిపోయిన పార్టీ షాక్ గురించి మనందరం అర్థం చేసుకోగలం, అంతే కదా. మరి 151 సీట్ల నుంచి 11 సీట్లకి పడిపోవటం అంటే సంచలనాత్మక ఫాల్ అది. కొంత హర్ట్ చేసే షాకే అది, షాకింగ్ షాకే అది. ఎందుకంటే వాళ్ళు జారి కింద పడలేదు, బంగీ జంప్ చేయబోతే తాడు దిగి కింద పడ్డారు. ఎంతైనా వాళ్ళ షాక్ లో న్యాయం ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా రిజల్ట్స్ ను చూసి షాక్ అయ్యారు. మేము ఇంతలా వ్యతిరేకంగా ఆ పార్టీకి ఓటేసామా అని వాళ్ళే సర్ప్రైజ్ అవుతున్నారు. ఒక ప్రభంజనం లాగా, ఒక వెల్లువలాగా వాళ్ళ అసంతృప్తిని, వాళ్ళ అసహనాన్ని వ్యతిరేక ఓటుగా ప్రదర్శించారు తెలుగు ప్రజలు. వాళ్ళే ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళ అసహనం రేంజ్ ఇంత ఉంటది, ఈ రేంజ్ లో ఉంటది అని. గెలిచిన పార్టీలు కూడా షాక్ లోనే ఉన్నాయి. వాళ్ళెందుకు షాక్ లో ఉండటం, ఆనందంలో కదా ఉండాలి అని అనుకోవచ్చు. కానీ ఇక్కడే ఉంది చిన్న ట్విస్ట్. ఆంధ్రప్రదేశ్ ప్రజలు సపోర్ట్ చేస్తారు అనుకున్నారు, కానీ ఇంత భారీ రేంజ్ లో సపోర్ట్ చేస్తారు అని అనుకోలేదు. అవతల పార్టీని వ్యతిరేకిస్తున్నారు అనుకున్నారు, కానీ ఇంత బీభత్సమైన రేంజ్ లో వ్యతిరేకిస్తున్నారు అని అనుకోలేదు. అందుకే షాక్ అయ్యారు. ఆ షాక్ ని ఎంజాయ్ చేస్తున్నారు. ఆ ఎంజాయ్మెంట్ లో గెలిచిన పార్టీలు చిన్న పార్టీ భయాన్ని కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే అంత భారీ విజయాన్ని ప్రజలు ఇచ్చారు అంటే చెప్పలేనంత పెద్ద బాధ్యతని వాళ్ళ మీద పెట్టినట్టే లెక్క. ఆ బాధ్యతని పద్ధతిగా నిర్వర్తించాలి, లేదంటే మాత్రం మాట వచ్చేస్తది. సో వాళ్ళకే టెన్షనే. రిజల్ట్స్ వచ్చేసిన తర్వాత, ఫలితం తేలిన తర్వాత గెలిచిన వాళ్ళ సంబరాలు ఒక రకంగా ఉంటే, ఓడిపోయిన వాళ్ళ వేదన ఇంకో రకంగా ఉంటది. వాళ్ళు ఎందుకు ఓడిపోయారు, ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది అని చూస్తే వాళ్ళ వైపున గులకరాళ్ళు కాదు, పెద్ద పెద్ద కొండల సైజు మిస్టేక్లు కనపడుతున్నాయి. ఓడిపోయిన పెద్ద ఆయన అక్కా చెల్లెళ్ళు ఏమైపోయారు, అవ్వాతాతలు ఏమైపోయారు, చేయూత ఏమైపోయింది, వాహనమిత్ర ఏమైపోయింది, నేతన్న నేస్తం ఏమైపోయింది అంటూ బాధపడ్డాడు. కానీ ఒక్కళ్ళ గురించి మాత్రం అసలు ఆలోచించలేదు, వాళ్ళ గురించి బాధపడలేదు. ప్యాక్ అనే ఓ టీముని పెట్టుకున్నారు. వాళ్ళని 5 సంవత్సరాల పాటు ఏమన్నా మేపారా, ఏమన్నా మేపారా, వాళ్ళ ఇంపాక్ట్ ఎక్కడా, వాళ్ళ స్ట్రాటజీస్ ఏమయ్యాయి, ఎంత చేశారు, ఎంత హడావుడి చేశారు, ఈ సర్వేలు ఆ సర్వేలు, ఈ రిపోర్టు ఆ రిపోర్టు అంటూ వాళ్ళు చేసిన హడావుడి ఫలితం జస్ట్ 11 సీట్లు మాత్రమేనా? ఓడిపోయిన ఆయన్ని సంక్షేమ పథకాలు మోసం చేయలేదు, ఆయన ఓటు బ్యాంకు మోసం చేయలేదు, ఏదైతే ప్యాక్ ముఠా ఉందో వాళ్లే మోసం చేశారు అని బలంగా చెప్పొచ్చు. ఓటింగ్ పర్సంటేజ్ చూసుకుంటే నియర్లీ 40% ఉంది. 1,32,00,000 మందికి పైగా ఆయన కోసం ఓటేశారు. అంటే ఆయన సంక్షేమ పథకాలు ఆయన్ని మోసం చేయలేదు. మోసం చేసింది ఎవరైనా ఉన్నారు అంటే అది ప్యాక్ ముఠా, అపైన రాంగ్ స్ట్రాటజీస్, అలానే ఓవర్ కాన్ఫిడెన్స్. ఏం సర్వేలు చేశారు, ఏం రిపోర్టులు తయారు చేశారు? వాళ్ళు తయారు చేసిన రిపోర్టుల్లో ప్రభుత్వం మీద ఉన్న అసహనాన్ని, అసంతృప్తిని, వ్యతిరేకతని పసిగట్టలేకపోయారు. కానీ కార్పొరేట్ ఆఫీసుల స్థాయిలో వందల కోట్ల ప్యాకేజీలు తీసుకుని భారీగా అయితే ఖర్చు పెట్టుకున్నారు. నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు గెలవరు అని సర్వేలు చేసి ఎడాపెడా సీట్లు మార్చేశారు. ఒక్క స్ట్రాటజీ కూడా వాళ్ళకి కలిసి రాలేదు. మంత్రులందరి మీద ప్రజలు విపరీతమైన అసంతృప్తితోనూ అసహనంతోనూ ఉన్నారు. అందుకనే మంత్రులందరూ కూడా ఘోరాతి ఘోరంగా భారీ మెజారిటీలతో ఓడిపోయారు. ఒక మంత్రి మీద తను గెలిచిన నియోజకవర్గంలో అసంతృప్తి ఉంది అంటే నియోజకవర్గాన్ని మార్చేశారు. నియోజకవర్గం మార్చేస్తే అసంతృప్తి తగ్గిపోద్దా? ఇంకా పెరిగింది. అదే చాలా పెద్ద మిస్టేక్ అయ్యింది ఓడిపోయిన పార్టీకి. కొంతమంది మంత్రుల మీద ప్రజలు విపరీతమైన వ్యతిరేకతతో ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన తీర్పులో ఆ విషయం చాలా స్పష్టంగా కనిపించింది. ఆ వ్యతిరేకతని ఎలా కంట్రోల్ చేయాలి అన్న విషయం మీద ఏ విధమైన స్ట్రాటజీని అప్లై చేయలేదు. వందల కోట్లు ఇచ్చి పెట్టుకున్న ప్యాకేజీ ముఠ ఎవరో కోసం ఓటేరు, ఆయన్ని చూసేస్తారు, ఆయన కోసం ఓటేస్తారు అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎలక్షన్స్ కు వెళ్ళారు. అది చాలా పెద్ద మిస్టేక్ అయింది ఆ పార్టీకి. ఓవర్ కాన్ఫిడెన్స్, అది ఓవర్ కాన్ఫిడెన్స్ ఎప్పుడూ కూడా ప్రతికూలమైన దారుణమైన రిజల్ట్స్ వస్తుంది. లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఇదే ఆంధ్రప్రదేశ్ 2024 ఎలక్షన్సే. ఇంకా పెద్ద మిస్టేక్ ఏమిటి అంటే ఒక భ్రమని క్రియేట్ చేశారు. ఆ భ్రమని ఓ బబుల్ మాదిరి క్రియేట్ చేశారు. అందులో ఆ పెద్ద ఆయన్ని కూర్చోబెట్టారు. ఈ ముఠా కూడా ఆయనతో పాటే అందులో ఉంది. బబుల్లో ఉన్న తర్వాత బయట వాస్తవం ఎలా తెలుస్తుంది? అంతా బానే ఉంది, మొత్తం మనకి అనుకూలంగా ఉంది అని భ్రమ అనే బావిలో ఉండిపోయారు. బలమైన పొరలతో ఆ ప్యాక్ టీమ్ ఒక భ్రమ వాతావరణాన్ని వాళ్ళ చుట్టూ క్రియేట్ చేసుకుంది. అది కూటమి పార్టీలకి బ్రహ్మాండంగా కలిసి వచ్చింది. అవతల పక్క వాళ్ళు స్ట్రాంగ్ గా ఉండటమే కాదు, వీళ్ళు వీక్ గా ఉండటం కూడా ఇంత భారీ షాకింగ్, మైండ్ బ్లాకింగ్ రిజల్ట్ కి కారణం అని చెప్పొచ్చు. నాయకుడు ఓవర్ కాన్ఫిడెన్స్ లో వెళ్ళటానికి ఒక లెక్క ఉండొచ్చు, కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ లోకి వెళ్ళిపోవడం అనేది గర్వానికి పరాకాష్ట అని చెప్పొచ్చు. జనాలకి మనస్సాక్షి ఉండదు. మేము మాకిష్టం వచ్చినట్టు వాళ్ళని ఆడిస్తాం, తోలు బొమ్మల మాదిరి ఆడిస్తాం, వాళ్ళకంటూ ఫీలింగ్స్ ఎమోషన్స్ ఏమీ ఉండవు, మేం చెప్పిందే ఫీలింగ్, మేము అనుకున్నదే వాళ్ళ ఎమోషన్ అన్నట్టుగా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ బిహేవ్ చేస్తున్నారు. నిర్ధారించని, గుర్తించని, గుర్తించలేకపోతున్న క్రైమ్ ఇది. కార్పొరేట్ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ స్వార్థం కోసం జనాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళకి కావాల్సిన రిజల్ట్స్ తీసుకుంటున్నారు. వాళ్ళ స్ట్రాటజీస్ తో జనాల మనస్సాక్షిని చంపేస్తున్నారు. ఒక సైకలాజికల్ క్రైమ్ గేమ్ ఆడుతున్నారు. పోతే ప్రతిసారి ఆ పప్పులు ఉడకవు. తెలియనప్పుడే ఎవరైనా మాయలో పడతారు. ఆ మాయ గురించి తెలిసిన తర్వాత దాన్ని తుంగలో తొక్కుతారు. ఈసారి అదే జరిగింది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్స్ కి సంబంధించి అని చెప్పొచ్చు. ద్వేషంతో క్రెడిబిలిటీని నాశనం చేయాలని ప్రయత్నించే ఇన్ఫ్లుయెన్సర్స్ గ్రూప్ బాధితుణ్ణి నేను కూడాను. మన ఛానల్ మీద వాళ్ళు ఒక స్ట్రాటజీని అప్లై చేశారు. ఇంకా ఆ దాడి నడుస్తుంది, బట్ I don't care. ఈ విషయానికి సంబంధించి నాకు power star Pawan Kalyan inspiration.
ఇప్పుడైతే నేను దాని గురించి ఎక్కువ మాట్లాడను. టైం వచ్చినప్పుడు జరగాల్సిందే జరుగుద్ది, తెలవాల్సిందే తెలుస్తుంది. చెప్పేది ఏమిటి అంటే ఎల్లకాలం జనాల్ని మోసం చేయలేరు. ఎన్ని వందల వేల స్ట్రాటజీలు తీసుకొచ్చినా జనాల్ని మోసం చేయలేరు. జనాలకి మంచి చేయాలని చూడు, ఉపయోగకరంగా ఉంటది, అక్కడ డెవలప్మెంట్ ఉంటది. జనాల్ని మోసం చేయాలని చూస్తే మాత్రం ఎప్పుడో ఒకప్పుడు నీ టైం వస్తుంది. నీ బండారం బయటపడినప్పుడు ప్రజలు దిమ్మ తిరిగిపోయే రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. అది తథ్యం, ఖచ్చితంగా జరిగి తీరుద్ది. లేటెస్ట్ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ ఫలితాలు కూడా అందుకు ఒక ఉదాహరణ అనే చెప్పొచ్చు. పవర్ స్టార్ pawan kalyan పైన ఎన్ని స్ట్రాటజీస్ అప్లై చేశారు, ఆయన మీద ఎంత నెగిటివిటీ కుమ్మరించారు, కానీ ఏం జరిగింది? ఏమీ జరగలేదు. ఆయన కాలి గోటి మీద ఉన్న వెంట్రుకను కూడా పీకలేకపోయారు. ఎందుకంటే ఆయన స్వచ్ఛంగా ఉన్నారు, నిజాయితీగా ఉన్నారు, సహనంతో ఉన్నారు, ఎన్నో సంక్లిష్టమైన పరిస్థితుల్ని, అవమానాల్ని భరిస్తూ ఓపికగా ఉన్నారు. కాబట్టి ఇవాళ ఆయన బ్రహ్మాండమైన విజయాన్ని చూశారు. ఏమన్నా సక్సెస్ అది? సినిమాల్లో రికార్డులు బ్రేక్ చేసి ఆల్ టైమ్ రికార్డులు పెట్టడం కాదు, రాజకీయాల్లో కూడా రికార్డులు బ్రేక్ చేసి ఆల్ టైమ్ రికార్డులు క్రియేట్ చేస్తున్నారు పవర్ స్టార్. రేర్ గా జరుగుతూ ఉంటాయి ఇవి. పోటీ చేసిన అన్ని స్థానాల్లో ఓ పార్టీ గెలవటం అంటే మామూలు విషయం కాదు, అద్భుతం, ఆల్ టైమ్ రికార్డ్ అది. అదే అలాగే ఉంటాయి నిజాయితీని నమ్ముకుని పోరాటం చేసేవాళ్ళు రిపోర్ట్ చేసే రిజల్ట్స్. ఎంత ప్రయత్నించారు, ఎంత ఆపాలని చూశారు, ఎన్ని రకాలుగా కట్టడి చేయాలని చూశారు, పోతే ఏ ఒక్క విషయం కూడా pawan kalyan కి వ్యతిరేకంగా పనిచేయలేదు. ఇవాళ ఆయన ప్రతి ఒక్క ప్రతికూలతని తుక్కు తుక్కు చేసి పారేశారు. అంతకుముందంతా ఒక లెక్క, చంద్రబాబు నాయుడు అరెస్టు దగ్గర నుండి ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయేంత వరకు pawan kalyan చేసింది కంప్లీట్ గా వేరే లెక్క. రాష్ట్రంలో ఉన్న రాజకీయాలకి తగ్గట్టు ఆయన రియాక్ట్ అయిన విధానం, కూటమిని క్రియేట్ చేసిన విధానం, కూటమిని నడిపించిన విధానం అమోఘం, అద్భుతం అనే చెప్పాలి. అందుకనే ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో ఎలక్షన్స్ కి సంబంధించి అత్యుత్తమ ఫలితాలు కనిపించాయి కూటమికి. కూటమి బలంగా ఉండటం, pawan kalyan ప్రధానమైన పవర్ గా ఉండటం, ఆపోజిట్ పార్టీ విషయానికి వచ్చేప్పటికే వాళ్ళ స్వయం కృతాపరాధం. ఇదే ఈసారి కూటమి అంత షాకింగ్ రిజల్ట్స్ చూడటానికి కారణం అని చెప్పొచ్చు. ఇక్కడ pawan kalyan సగమే వాళ్ళని ఓడించాడు. మిస్టేకులతో, స్వయం కృతాపరాధాలతో, ఓవర్ కాన్ఫిడెన్స్ తో వాళ్ళే సగం ఓడిపోయారు. ఇది సత్యం. ఇది ఇక్కడికి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. నేను Mr. B, keep watching Mr. B channel. Thank you.